హాయ్ అండి, welcome back to Niveditha Reddy Rowdy Baby. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు వీడియోలో నేను చూపించబోయే recipe ఏంటంటే మిగిలిన దోసపిండితో రోడ్ సైడ్ టిఫిన్ బండి మీద అమ్మే చిట్టి చిట్టి పునుగులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు సింపుల్గా దోస పిండితో ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్ని పెట్టుకొని అందులోకి మిగిలిన దోస పిండిని ఒక కప్పు వరకు అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, హాఫ్ కప్పు వరకు మిగిలిన ఇడ్లీ పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇడ్లీ పిండి మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఇప్పుడు వీటిని మొత్తాన్ని దోస పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. అన్ని యాడ్ చేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఈ పిండిలోకి ఎలాంటి వంట సోడాని కానీ, మైదా పిండిని కానీ, పెరుగును కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఈ దోశ పిండి అనేది ఆల్రెడీ పులిసింది కాబట్టి మనం ఎలాంటివి కలుపుకోని అవసరం లేదు. కలుపుకున్న పిండి మొత్తాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పునుగుల్లోకి టమాటో చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ పునుగుల్ని పల్లీ చట్నీ అలాగే టమాటో చట్నీ కాంబినేషన్తో తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్, ఇంకా అంత బాగుంటాయండి. సరే, మీరు కూడా ఈ చట్నీని అయితే తప్పకుండా ట్రై చేయండి. చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి నాలుగు మీడియం సైజ్ టమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మీకు స్పైసీనెస్ తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేవి కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతాయండి, మరీ ఎక్కువ కాదు. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ను కూడా యాడ్ చేసుకోండి. రోడ్ సైడ్ టిఫిన్ బండి దగ్గర దొరికే టమాటో చట్నీ సీక్రెట్ ఇదేనండి. వాళ్ళు చట్నీలో కొంచెం బెల్లాన్ని అయితే యాడ్ చేస్తారు, మరీ ఎక్కువ వేసుకోకండి, చట్నీ టేస్ట్ అయితే మారిపోతుంది. సో ఇలా మొత్తం ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టేసుకొని మూత పెట్టేసి వాటిని మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని టమాటో ముక్కలు అలాగే పచ్చిమిర్చిని ఉడికించుకోవాలి. ఈ ముక్కలు అనేవి సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతాయండి, మరీ ఎక్కువ ఉడకని అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఒక గిన్నె లేదా ప్లేట్ని పెట్టుకొని వాటర్ లేకుండా ముక్కల మొత్తాన్ని అయితే అందులోకి వేసుకోవాలి. ఇలా ముక్కల మొత్తాన్ని పక్కకు తీసేసిన తర్వాత అందులో మిగిలిపోయిన వాటర్ ఉన్నాయి కదా, వాటిని పారిపోయకుండా అలానే ఉంచేసి అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలబెట్టేసి ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈ పచ్చిమిర్చి టమాటో పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెను పెట్టుకొని అందులోకి ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ను కూడా వేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం కొత్తిమీర కలిపి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అందులోకి ఈ చట్నీని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీని వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్ పెట్టేసి చట్నీని పక్కన పెట్టుకుందాం. పునుగులను వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని చేతిని వాటర్తో తడుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఆయిల్లోకి అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న సైజులో పునుగులను వేసుకుంటున్నానండి. మీరు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో పునుగులను అయితే వేసుకోవచ్చు. ఇలా ఆయిల్లోకి సరిపడా పునుగులు వేసుకున్న తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ పునుగుల్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. సో ఇంక ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండి మొత్తాన్ని ఇలా పునుగుల్లాగా వేసేసుకుని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సరే కదా, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చిట్టు చిట్టు పునుగులు అలాగే టమాటో చట్నీ రెడీ అయిపోయింది. video కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ అలాగే సబ్స్క్రైబ్ కూడా.